చలి, అమ్మో అమ్మో చలి, అమ్మో చలి. దేవుడా, ఏంది చలి ఇంతగానే ఉంది?
జాహ్నవి పోయి మొహం కడుక్కోపోయే చెల్లి.
ఏంది మొహం కడుక్కోవాలా? అరే ఆ చలిలో నేను మొహం కడుక్కున్నాను అనుకున్న చేతులు అయిపోతే నేను రానమ్మా.
చేతులు ఐస్ బాక్స్ కట్టినా ఏమైనా కానీ మొహం కడుక్కోవాలి జాహ్నవి, తప్పదు. మమ్మ వచ్చింది అనుకో నీ ఈ పుల్ల వచ్చి కొడుతుంది.
అక్క నువ్వు ఎట్లా కడుక్కున్నావే ముఖము? మనం ఎట్లయినా కలిసి డాడీతో సెటర్లు చొరబెట్టుకుని ఇప్పించుకుందామా అక్క? ఈ చలికి నా వల్ల కాదు.
అరే జాహ్నవి, నువ్వు ఇప్పుడే ఇట్లా అంటే నాకు రేపు పొద్దున్న ఆన్లైన్ క్లాస్ ఉంది, ఊహించుకుంటే నాకు భయం వేస్తుంది.
ఏంది ఆన్లైన్ క్లాసా? అమ్మో నాకే ఆన్లైన్ క్లాస్ లేదు, బిఎన్ క్లాస్ లేదు. నేను మంచి రెండు దుప్పటి పెట్టుకొని వండుకుంటా.
అరే జాహ్నవి, నువ్వు ఒక్కసారి బయటికి పోయి ఒక బింగో ప్యాకెట్ తీసుకురే, నీకు 10 రూపీస్ ఇస్తా.
ఏంది ఈ చలిలో నేను బయటికి పోవాలా? నేను నీ బింగో కోసం నేను బయటికి పోయి యాజ్గా దాన్ని అయ్యి, అబ్బా బాగున్నావు నువ్వు, 100 రూపాయలు ఇచ్చినా బాను, నువ్వు 1000 ఇచ్చినా బాను.
సర్లే పోకానే వచ్చి వ్యాజ్లైన్ పెట్టుకో, మొహం అంతా ఇగో ఇట్లా అలిగిపోతుందా.
వస్తున్నా, తిరుగు నేను పెట్టుకుంటా.
ఇగో
ఓ చలి పెడుతుంది.
ఇది ఎందుకు తీసి పక్క పెట్టు, మళ్ళీ పెట్టుకో. అరే ఏంది జాహ్నవి, ఫేర్ అండ్ లవ్లీ పెట్టుకున్నట్టు పెట్టుకుంటున్నావు, కొంచెం కొంచెం పెట్టుకో.
ఇక కొంచెం కొంచెం పెట్టుకుంటే ముఖం మొత్తం పడగాల ఏంది?
ఈ అక్క కొంచెం పెట్టుకోమంటే జాను వ్యాజ్లైన్ జాను, ఎందుకట్లా రుద్దుకుంటున్నావు? మమ్మీ తిడుతుంది అయిపోతే.
తెలుసు, నేను తెస్తా మళ్ళా.
కడి
ఇక్కడ వ్యాజ్లిన్ కాదు ఇంపార్టెంట్, నా ఫేస్ ఇంపార్టెంట్.
నీ మొహము ఆల్రెడీ కోడి లెక్క ఉంటుంది, నువ్వు పెట్టుకుంటే ఏంది, పెట్టుకోకపోతే ఏంది?
ఇంత చలి పెడుతుంది బయట.
డాడీ డాడీ నాకు స్వెటర్ చోలు వస్తుంది డాడీ, డాడీ ప్లీజ్ డాడీ, మస్తు చలి పెడుతుంది డాడీ, please
అవును డాడీ, మస్తు చలి పెడుతుంది డాడీ. అవును డాడీ,
షట్టర్లు మస్తు రేట్ అమ్ముతారు మమ్మీ ఇప్పుడు.
డాడీ please daddy, చలి పెడుతుంది.
daddy please daddy, చోలు మొత్తం వస్తున్నాయి డాడీ ప్లీజ్. స్కూల్ కూడా పోతుంది చలికి
మీకు చెవులకి గాలి పోద్ది అంతే కదా.
అంత.
చలి కూడా పెట్టద్దు.
టాంటడాన్.
ఇగో ఇగో నేను కూడా చోరు ఇదే పెట్టుకున్నా.
మాకు అది కాదు, ఇగో ఇట్లా చోలు పెట్టుకొని ఇట్లా ఇట్లా అంటే ఇట్లా తోకలు పైకి ఊగుతాయి, అది కావాలి.
ఇది చోర పెట్టుకుంటే ఇంత గాలి ఇటే తెలుసా లోపలికి.
అరే డాడీ,
షట్టర్ తీసుకో.
ఈ చోలు పెట్టుకుంటే అట్లనే పెట్టుకున్నా, ఆ చోలు పెట్టుకొని ఇట్లా టైం పాస్ కూడా అవుతుంది.
ఏంటిది నువ్వు అనేది?
చోలు పెట్టుకొని ఇట్లా ఇట్లా వస్తే పైకి పిలకలు లేస్తుంది.
ఇప్పుడు అన్న పెట్టుకుంటాడు చూడు, ఇగో ఇట్లా ఆడితే ఇట్లా ఇట్లా ఆడితే ఇలా పై పిలకలు పైకి లేస్తాయి చూడు.
ఏ ఇప్పుడు అంత వీడియోలల్లా యూట్యూబ్లల్లా ట్రెండింగ్ అవుతుంది.
గవి నీకు దండం పెడతా డాడీ.
అది ఎంత తెలుసా?
అవునా,
అది ఎంత తెలుసా?
ఇవి ఇవి చేతులు కాదు అనుకున్నాడు, నీకు దండం పెడతా డాడీ.
నీకు దండం పెడతా, దండం పెడతా డాడీ, దండం పెడతా.
అది ఒక్కొక్కటి 200 రూపీస్ అది.
ఉన్నది కావాలి.
200 అయినా సరే నేను జమ చేసి నీకు ఇస్తా డాడీ, జమ చేసి నీకు ఇస్తా.
మమ్మీ 2 నెలలు అయితే అయిపోతుంది మమ్మీ చలికాలము. అవి ఎందుకు పైసలు వేస్ట్?
అరే ప్లీజ్ డాడీ, డాడీ నేను జమ చేసి 300 ఇస్తా డాడీ, నీకు 300 ఇస్తా.
ఏ నువ్వు జమ చేసా?
నవ్వేది నాన్న నాకు ఇప్పి.
నువ్వు ఇప్పిస్తావా?
సరే ఓకే ఇప్పిస్తా.
నడుపుదాంపా.
నేను తీసుకొస్తా, మీరు ఈయనే ఉంటుంది, నేను తీసుకొస్తా. హోంవర్క్ రాసుకురా.
సెటర్ కూడా
షట్టర్ లేదు, ఏదైనా ఒకటే.
డాడీ, సెటర్ ఇప్పి డాడీ.
చోలెట్టుకున్నా
డాడీ రెండు కావాలి.
చోలు పెట్టుకునేది కావాలా, షట్టర్ కావాలా?
చోలెట్టుకున్నది.
500 చాలా, 500 ఇస్తా.
ఫస్ట్ అయితే చోలు పెట్టుకున్నది పట్టుకొస్తా.
మరి సెటర్ కూడా తీసుకురావాలి.
హోంవర్క్ అన్నీ రాసుకుని వచ్చే వరకు హోంవర్క్.
నాకేం లే హోంవర్క్.
పడతా పడతా నగులు.
సరే బయటికి రాకురా, మస్తు మస్తు బయటికి రాకురా.
ఓ డోర్ మూయి డోర్ మూయి డోర్. అక్క ఇవాళ మా ఫ్రెండ్ చోలు పెట్టుకుని తీసుకొచ్చి నాకు సేమ్ అని చెప్పింది. నువ్వు చెవి దగ్గరికి వచ్చి అంటుంది, నాకు కోపం లేచింది. ఇవాళ నేను రేపు తీసుకోపోయి దాని రెండు చోలు అంట, అప్పుడు తెలుసా ఏందో.
జాహ్నవి మా క్లాస్లో కూడా ఒక ఆమె వేసుకొచ్చింది, కావాలని నాకు అది ఇష్టం అని చెప్పి ఇట్లా పెట్టుకొని ఇట్లా ఇట్లా వచ్చి నా ముంగట తిరుగుతుంది తెలుసా.
నాకు మా ఫ్రెండ్ వచ్చింది, ఇగో మా ఫ్రెండ్ వచ్చి ఇట్లా వచ్చి జానవి ఇగో నేను నిన్ను ఇది కొనుక్కున్నా అంట.
రేపు దొంగ దొంగ చెప్తాను రేపు.
నాకు ఫుల్ బీపీ లేసి ఒక్కటి బీకలు అనిపించింది. ఇవాళ నేను రేపు తీసుకోపోయి దాని రెండు షాలు కూడా వచ్చి వత్తుతా.
అరే జాహ్నవి, మనము అది పెట్టుకొని ఎలా రీల్స్ ఇద్దామా?
చేద్దాం. దాన్ని అది తీసుకొని ఇగో చికిరి చికిరి అని చూడు, దాని మీద రీల్ చేద్దాం సరే.
నీ పిసదాన అది కాదు, వేరే ఉంటుంది చూపిస్తా. ఆహా, చలి పెడుతుంది.
చూపిస్తుంది మమ్మీ.
నేను తీసుకున్నా. ఏ
ఇగో ఇది ఒక్క నిమిషం. ఇగో ఇగో సేమ్, అందుకే సేమ్ కార్డు ఇచ్చాను, ఎవరు కొట్టాడుకోవచ్చు సరేనా? ఇది నువ్వు తీసుకో.
నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి.
తీసుకో. ఇగో స్కూల్ పోయేటప్పుడు వేసుకుని పోరి, మస్తు చలి పెడుతుంది, అర్థమైందా?
సరే.
సరేనా గాయత్రి?
టుయి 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 టుయి.
ఇటు నేను ఒకసారి, నేను ఒకసారి, నేను ఒకసారి, నేను ఒకసారి, నేను ఒకసారి. ఇద్దరికి ఇద్దరికి ఇద్దరు.
వచ్చింది.
భలే ఉన్నాయి.
అయ్యే మళ్ళీ ఎత్తలేదు ఇది. ఇగో
లేసా ఇక.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. బాగుంది. ఇగో ఇంత ఖరాబ్ చేయదు, అర్థమైందా?
సరే డాడీ.
షటర్ లేదు, షటర్ లేదు తెస్తామని ఇంత ఖరాబ్ చేయదు. ఖరాబ్ అంటే మీ సంగతి చెప్తా.
thank you దబ్బి డింగి చికి
డింగి చికి డింగ్ చికి డింగ్ చికి డింగ్ డింగి చికి డింగ్ డింగి చికి డింగ్ డింగ్ చికి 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 డింగ్.
వస్తుంది వస్తుంది. డింగి చికి డింగి చికి డింగి చికి డింగి.
అబ్బా ఎంత మంచిగా ఉంది కదా.
అబ్బా జాన్ మస్తుంది, నాకు మస్తు నచ్చింది.
అరే రీల్ చేద్దామన్నా.
అర్రే అవ్వు మర్చిపోయి నాకు రీల్ చేద్దాం దా.
బెల్లుంటారా మురిమల్లే పిపితరా ఉన్నంతరం బెల్లుంటారా మురిమల్లే పిపితరా.
కవర్ చేసుకో, ఎందుకంటే కన్నీళ్లు తుడిచే వాళ్ళు దొరుకుతారు కానీ ముక్కు తుడిచే వాళ్ళు అస్సలు దొరకరు. అందుకే.
అరే జాను ఇది పెట్టుకోండి.
ఎంత మంచిగా ఉంది కదా పెట్టుకోగానే.
అరే
అక్క కిటికీ ఓపెన్ చేద్దామా?
ఇది చలి పెడుతుందో లేదో చూద్దాం షోలకి.
ఏం పెడతలేదు.
చలి పెడుతుంది కదా షోలకు, గాలి పోతలేదు జాను.
అవును, టైం పాస్ కూడా అవుతుంది దీంతో.
చెప్పి స్కూల్కి వేసుకొని పోతా, మా ఫ్రెండ్ పక్కన కూర్చుంటా. ఇగో ఊకేటేటి టీ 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 అని ఏడిపిస్తుంది. చూడు జాన్ని మస్తు ఏడిపిస్తుంది, నా ముంగట మస్తు వరాక్షన్ చేసింది అది.
అవును, మా ఫ్రెండ్ కూడా అట్లనే అనిపిస్తుంది తెలుసా. అక్క మమ్మీ దగ్గరికి పోదామా?
తప్పదన్నాడు.
బెలూన్ మురి మల్లె పిపిత పూ పూ ఉన్నంతరం బెలూన్ తరం మురి మల్లె పిపిత పూ.
అరే ఏంటి ఇవి భలే ఉన్నాయి. జరగ.
ఇగో ఒకసారి నువ్వు పెట్టుకో. ఇగో
ఏ నాకదు. అవ్వా నా చెవ్వు.
ఏం కాదు పెట్టుకో, వద్దు.
ఎట్లున్నావు చిన్న బాబలా ఉన్నావు.
మమ్మీని సేమ్ చిన్న పాప లెక్కున్నా తెలుసా పెట్టుకుంటే.
జోరుగా వచ్చాడే జేమ్సు బాండు, గీరగా వేస్తాడే ఈల సౌండ్.
Thank you, thank you. ఇక తీసుకోండి. ఇక అవ్వా, ఇవి ఇప్పించుకున్నట్టు కాదు, అర్థమవుతుందా? చలికాలం అయిపోయే వరకు కాపాడుకోవాలి ఇవి.
ఉంచుకుంటాం.
ఉంచుకుంటాం.
చూస్తా చూస్తా ఉంచుకుంటారో ఏం చేస్తారో.
ఉంచుకుంటాం మమ్మీ,
ఎట్లున్నాయి అట్లా మంచిగా నీట్గా పెట్టుకోవాలి, ఖరాబ్ చేయొద్దు.
ఉంచుకుంటాం.
మళ్ళీ చూడుర్రి, ఇంక మళ్ళీ కానని కూడా కానని ఇక.
మమ్మీ వస్తాం.